Happy new year. దేవుని మహాకృప వలన మరో నూతన సంవత్సరంలో ప్రవేశించే కృపలను ప్రభువు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అందును బట్టి దేవుణ్ణి మన హృదయపూర్వకంగా స్తుతిద్దాం. మరి గత రాత్రి వాగ్దానాలు పొందుకున్నారా? దేవునితో నిబంధన చేసుకొని అభయాన్ని, అభిషేకాన్ని అనుభవించారా? ఇక మొదలు పెట్టండి. ఈ రోజు నుంచి ప్రభువు కొరకు పరిశుద్ధులుగా జీవిద్దాం. ఆయన ఆశించిన స్థాయిలో జీవిద్దాం. క్రొత్తదనాన్ని అనుదినము అనుభవిస్తూ ఆయన ప్రణాళికలను నెరవేరుద్దాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, మీకు వందనములయ్యా. గత కాలమంతా మమ్మను కాపాడి సజీవులుగా ఉంచి నీ సన్నిధిలో మరొకసారి ఈ నూతన సంవత్సరంలో నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు, నీతో నడిచేవారిగా, నీ మాట విని ఆ ప్రకారం నడుచుకొను వారిగా మేం ఒక్కొక్కరం ఉండుటకు, క్రొత్తదనాన్ని అనుభవిస్తూ ఆధ్యాత్మిక జీవితంలో వర్ధిల్లుతూ మా కొరకు నీవు నియమించిన ఆ పరలోకపు రాజ్యము చేరే వరకు ఈ లోకములో నీ సాక్షులుగా ఉండుటకు మా ఒక్కొక్కరికి నీ సహాయము చేయమని క్రీస్తు నామంలో అడుగుచున్నాము తండ్రి. ఆమెన్. ఆమెన్ చెప్పారా? దేవునికి స్తోత్రం. మరి కొత్త సంవత్సరం కొత్త బైబుల్ కొనుక్కున్నారా? మరొకసారి బైబిల్ని ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు చదవడానికి నిర్ణయించుకున్నారా? లేకపోతే ఈ రోజున మీరు ఒక కొత్త బైబిల్ ఎందుకు అంటున్నాను అంటే, గత బైబిల్లో మనం చదివి ఉంటే, మీరు చదవకుండా పేజెస్ కొత్తగా ఉంటే అది వేరే విషయం. ఒక క్రమబద్ధకంతో దేవుని వాక్యం చదవడానికి ఆది కాండము నుండి ప్రకటన గ్రంథం వరకు మీరు ముగించడానికి ప్రతి ఆదివారం 5 అధ్యాయాలు, ప్రతిరోజు 3 అధ్యాయాలు వరుసగా మత్తయి సువార్త నుండి లేక ఆది కాండం నుండి చదవడం మొదలు పెట్టండి. ఒక సంవత్సరంలోగా పూర్తిగా బైబిల్లో తీరిగ్గా చదివిన వారు అవుతారు. బైబిల్ దేవుడు మనకి ఇచ్చినటువంటి పొక్కిసం. ఈ గ్రంథం ప్రపంచ గ్రంథములలో అన్నిటికంటే వ్యత్యాసమైనది, సజీవమైనది. పరిశుద్ధాత్ముడు ఎప్పటికప్పుడు మనతో మాట్లాడతాడు. మరి మీరు యెషయా గ్రంథం 65వ అధ్యాయం 15వ వచనం, ఇదిగో నేను కొత్త ఆకాశమును కొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రాము. క్రొత్త ఆకాశమును క్రొత్త భూమిని సృజించుచున్నాను, మునుపటివి మరువబడును, జ్ఞాపకమునకు రావు. మునుపటివి జ్ఞాపకమునకు రావు. క్రొత్త ఆకాశము, కొత్త భూమి. హల్లెలూయా. అన్నీ దేవుడు భూమిలో పెట్టి భూమి మీద మనల్ని పెట్టాడు. ఈ భూమి మీద బ్రతుకుచున్నటువంటి మనం ఈ భూమిలో ఉన్న వాటన్నిటినీ అనుభవించమని, ఆనందించమని ప్రభువు చెప్తే మనుష్యుడు దాన్ని పాడు చేసి అంతా పాడైపోయింది. భూలోకము దేవుని సన్నిధిలో చెడిపోయింది. ఇప్పుడు చూడండి, ఎయిర్ పొల్యూషన్, వాటర్ పొల్యూషన్ ఒకటి కూడా కాదండి, ఏది సరైనది కాదు, అన్నీ అసహజమైనవే. కెమికల్స్తోనే పెంచబడిన దినుసులను మనం తింటూ రోగాల పాలవుతున్నాం. ఆది యందు దేవుడు ఆ 5వ అధ్యాయంలో భూలోకమును చూచినప్పుడు అది చెడిపోయి ఉండెను, బలాత్కారముతో నిండిపోయి ఉండెను. కాబట్టి భూమిని దానిలో ఉన్న వాటిని నిర్మూలం చేయాలనుకున్నాడు. నోవాహు ద్వారా ఓడ కట్టించి రెండు రెండులుగా జంతువులు, పక్షులు, వృక్షములు అన్నిటినీ రెండు రెండుగా ఉంచి విశ్వసించిన వారికి నోవాహుతో పాటు ఆ యొక్క ఓడలో వారిని ఉంచినప్పుడు కేవలం నోవాహు కుటుంబం మాత్రం ఉన్నదన్న సంగతి మనకి తెలుసు. ఒక సంవత్సరం పైబడిన నోవాహు ఆ వరద జలాలలో సకల జీవులు కొట్టుకుపోయిన తర్వాత ఆ అరారోతు పర్వతం మీద ఆ యొక్క ఓడ నిలిచినప్పుడు ఒక్క సంవత్సరం పైబడి నోవాహు ఆ ఓడలో ఉండవలసి వచ్చింది. దేవుడు నోవాహును జ్ఞాపకం చేసుకొని గాలిని పంపించినప్పుడు ఆ వరద నీరు ఆరిన తరువాత నోవాహు బయటకు వచ్చి చూస్తే తాను చూసిన లోకం వేరు, ఇప్పుడు చూస్తున్న లోకం వేరు. తినుచు, తాగుచు, కొనుచు, అమ్ముచు, బలాత్కారంతో నిండి ఒకరినొకరు మోసగించుకుంటూ అన్యాయం చేస్తూ అల్లరి చిల్లరిగా ప్రవర్తిస్తున్నటువంటి లోకంలోని పరిస్థితుల్ని నీతిమంతుడైన నోవాహు తట్టుకోలేకపోయాడు. కానీ ఇప్పుడు సకల జీవులు నాసికా రంధ్రములో జీవమున్నవన్నీ మరణించినాయి. నోవాహు బయటకు వచ్చి చూస్తే ఆకాశం ఎంత కొత్తగా ఉందో, నీలి రంగుగా ఉంది, భూమి ఎంత రమ్యంగా ఉందో, పచ్చగా ఉందో, చిగురిస్తూ ఉంది. చూసినప్పుడు ఆశ్చర్యపోయాడు, ఆనందపోయాడు. అక్కడ ఇంద్రధనస్సు కనబడింది. ఇంద్రధనస్సు చూసారా మీరు? ధనస్సు అంటాం, రెయిన్బో. నేను నిన్ను జ్ఞాపకం చేసుకుంటాను అని దేవుడు ఇచ్చిన ఒక వాగ్దానం కనబడింది. ఈరోజు మనకి ప్రభువు ఇచ్చిన వాగ్దానం ఏంటంటే, గతంలో మన జీవితంలో గత సంవత్సరాలలో ఎంతో విసిగిపోయి ఉన్నావేమో, అలసిపోయి ఉన్నావేమో, పాడు చేసుకొని పాడైపోయి ఉన్నావేమో, దేవుడు ఇచ్చినవన్నీ పాడు చేసుకొని విరక్తి చెందిన వారిగా ఉన్నావేమో, విసిగిపోయిన వారిగా ఉన్నావేమో. ఇవాళ దేవుడు ఒక వాగ్దానం చేస్తున్నాడు. 2025వ సంవత్సరం నేను నీకు క్రొత్త ధనాన్ని ఇస్తాను, నీకు కొత్త ఆకాశాన్ని, కొత్త భూమిని నేను సిద్ధపరుస్తున్నాను. అంటే ఇదే భూమిలో ఉంటాం, ఏదో ఒకరోజు ప్రభువు వస్తాడు. ఇప్పుడు ఈ భూమి ఆకాశము పంచభూతములు మహా వేండ్రముతో లయమైపోయిన దేవుడు సృజించిన ఆ పరలోకపు రాజ్యములో, ఆ కొత్త ఆకాశము కొత్త భూమిలో మనం నివసిస్తాం. బట్ ఇప్పుడు మనం శారీరకంగా కొత్తదనాన్ని ఈ లోకంలో చూడకపోయినా మన హృదయములో దేవుని వెలుగును, మన హృదయములో దేవుని యొక్క ప్రత్యేకతను చూడగలుగుతాం. వింటున్నారా? మన హృదయాలు ఒక్కొక్కసారి చాలా విషయాలతో నింపుకొని ఉండి చిరాకు పడిపోతూ ఉంటాం, విసిగిపోతూ ఉంటాం, బాధపడిపోతూ ఉంటాం, ఆతృతకు గురవుతాం, అరుస్తూ ఉంటాం, విసుక్కుంటూ ఉంటాం, సనుక్కుంటూ ఉంటాం. ఇది అవ్వలేదు, అది అవ్వలేదు, ఇది చేయలేదు, అది చేయలేదు, ఇది అలా, అది అలా అనే ప్రశ్నలతో, ముఖ్యంగా మాకు ఇంటికి ఉన్న, ఇంటిలో బాధ్యత తీసుకున్న తండ్రి లేక తల్లి, అనేకమైన బాధ్యతలు కలిగిన ప్రతి వ్యక్తి విసిగిపోతున్నాడు ఈ లోకంలో పోరాడటం. కారణం, లోకం సాఫీగా లేదండి, మనకి అనుకూలంగా లేదు. బలాత్కారం అనేది ఆ నోవాహు దినాల్లోనే కాదు, ఈరోజు కూడా ఒక వ్యక్తిని చేత ఒకటి చేయించాలంటే, ఒకటి చెప్పేటట్టు వినిపించాలంటే బలవంతంగా వారిని వినయ్యా, విను విను అన్నట్టు, రా అంటే రా అన్నట్టు, మన ఇంట్లో చిన్న పిల్లలతో సహా ఇదే పోరాటం మనం చూస్తున్నాం. చూసారా?